హలో అండి, welcome to shepaakam. అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు మనం కాలీఫ్లవర్ కీమా ఎలా వండాలో చూద్దామండి. అయితే దీనికి మనకు కావాల్సింది కైమా, అలాగే కాలీఫ్లవర్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లిపాయ, ధనియాలు, ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లిపాయ ముద్ద, ఇవన్నీ కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా. ఒక కుక్కర్ అయితే పెట్టుకుని అందులో మనం నూనె వేసుకుని ఆ నూనె కాగాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయనైతే మనం వేయించుకోవాలండి. ఇవి వేగిపోయాక అల్లం వెల్లుల్లిపాయ ముద్ద వేసేసేసి అందులోనే మనం ఉప్పు పసుపు కూడా వేసేసేసి ఈ మటన్ అయితే వేసేసేయాలండి. ఉల్లిపాయలు వేగిపోయాక ఈ మటన్ని వేసేసేసి చక్కగా మగ్గనివ్వాలి. మటన్లోంచి నీళ్ళు ఊరుతాయి కదండి, ఆ నీళ్ళన్నీ ఎగిరిపోవాలన్నమాట మనకి. ఈలోపు ఏం చేస్తారంటే అది మగ్గేలోపు మనం ఈ ధనియాలు, గసగసాలు, అలాగే కొబ్బరిని ముద్ద చేసి ఉంచుకుందామండి. మిక్సీలో వేసి పేస్ట్ చేసేసి ఉంచుకుందాం. ఈలోపు ఈ నీళ్లు ఎగిరిపోయాయి కదండి, మటన్లో నీళ్ళు ఎగిరిపోయి నూనె తేలిందండి. నూనె తేలాక మనం ఏం చేయాలంటే ఇందులో ఇప్పుడు మనం కారం వేసేసుకోవాలండి. కారం వేసేసుకుని సరిపడా నీళ్లు పోసేసి దీన్నైతే మనం విజిల్స్ పెట్టేసేయాలండి. కుక్కర్ మూత పెట్టేసేసి విజిల్స్ రానివ్వాలి. బాగా మటన్ ఉడకాలి కదండి, సో అందుకని చెప్పేసేసి ఒక 5-6 విజిల్స్ వస్తే బాగా ఉడికిపోతుందండి ఈ కైమా. సో అలా ఉడికిపోయాక మనం కుక్కరు చల్లారిపోయాక మూత తీసేసేసి అప్పుడు ఏం చేయాలంటే ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని అయితే మనం వేసేసేయాలండి. ఆల్రెడీ మనం కట్ చేసి ఉంచుకున్నాం కదండి కాలీఫ్లవర్ ముక్కల్ని, ఆ ముక్కల్ని అయితే వేసేసేసి అలాగే మనం రెడీ చేసి ఉంచుకున్న ఈ పేస్ట్ ఉంది చూసారా, ధనియాలు, గసగసాలు, కొబ్బరి పేస్ట్, ఆ పేస్ట్ని కూడా వేసేసేసి అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసి మొత్తం అన్నీ కలిపి ఇవి కూడా మళ్ళీ కుక్కర్ మూత పెట్టేసేయాలండి. పెట్టేసేసి ఒక్క విజిల్ రానిస్తే చాలండి. మీరు శుభ్రంగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. అసలు మీకు అసలు కైమా ఏదో కాలీఫ్లవర్ ఏదో తెలియకుండా ఉంటుందండి. చాలా చాలా డిఫరెంట్ టేస్ట్ తోటి చాలా బాగుంటుందండి ఇది. తప్పకుండా ఇదైతే ట్రై చేసి చూడండి మీరు, ఇంతవరకు కనుక మీరు ట్రై చేయకపోతే.
ఈ సింపుల్ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ వీడియోనైతే మీరు లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఇప్పటి వరకు తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.